ప్రభ, నిద్ర రావట్లేదు కదా?
లేదండి, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని ప్రతి కన్న తల్లి తన బిడ్డ తప్పుల్ని కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది. అలాంటిది లోకానికి విరుద్ధంగా నా బిడ్డ నేనే అల్లరి పెట్టుకుంటున్నాను. అదే బాధగా ఉందండి.
శుద్ధి చేస్తేనే మురికిపోయి బంగారం మిగిలేది. ఇక్కడ మన బంగారం అనే మమకారం పనికిరాదు. నాకు ధైర్యం చెప్పే మనిషివి నువ్వేలా నీరు కారిపోవటం నాకేం నచ్చలేదు.
మనం చేసే పని వల్ల వాడు 10 మందిలో తలెత్తుకోలేక వెలవెల్లి ఆడిపోతున్నాడండి. ఇందాక వాడిని చూస్తే నా మనసు నీరు కారిపోయింది.
ఎప్పుడైతే వాడు విడాకులు అడిగాడో అప్పుడే వాడి వ్యవహారం బజార్ను పడిపోయింది ప్రభ. ఇప్పుడు వాడి మీద మమకారంతో మనం ఆలోచించకూడదు. అన్నీ వదులుకుని మన ఇంటికి వచ్చిన ఆ పిల్లని గురించే మనం ఆలోచించాలి. తప్పదు.
కొంచెం ముట్టించు.
ముక్కలు తాగేవాడికి ముట్టించేవాడు ఒకడా?
అయ్యో అల్లుడా, ఎందుకు చంపడానికా?
మీ అల్లుడు ఎక్కడా?
పాపం అతను ఏం చేయొద్దు, కావాలంటే నొప్పెట్టని చోట నాకు దెబ్బలు కొట్టేసి వదిలే.
కొట్టడానికి కాదయ్యా, మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి. అవునయ్యా, ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చుండేవాణ్ణి.
అదేంటండి?
ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు. నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాణ్ణి. జైల్లో ఉండబట్టి బతికిపోయాను. అసలు నేరస్తులు పోలీసులకు దొరికిపోయారు. నన్ను నిర్దోషిని వదిలిపెట్టారు. అందుకే మీ అల్లుడికి డబ్బు ఇవ్వడానికి చేతిలో డబ్బు పెట్టుకుని తిరుగుతున్నాను.
అల్లుడు నువ్వెక్కడున్నావయ్యా?
సార్ 5 రూపీస్ హెల్ప్ చేయండి సార్. సార్ 5 రూపీస్ ధర్మం చేయండి సార్. సార్ 5 రూపీస్ ఉంటే సార్.
అడుక్కునేవాడికి బుల్లెట్ ప్రూఫ్ ఒకటి.
సార్ 5 రూపీస్ ఉంటే సార్. సార్ 5 రూపీస్ ఉంటే sir. I'm not beggar by profession sir, I'm beggar by accident sir.
అడుగు అల్లుడు, అల్లుడు
రారా కాల్చరా. ఆనాడు కట్టబొమ్మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈనాడు గురునాథరా. రే దమ్ముంటే కాల్చరా. మామూలు గురునాథం అనుకున్నారా? 1,50,000 రూపాయలకి ఇల్లమ్మి బుల్లెట్ ప్రూఫ్ కోట్టుకున్నాను రా. దీనికి కాల్స్తే తిరిగి నీకే తగులుతురా. దమ్ముంటే అక్కడుంటే కాల్చరా.
కాల్చను, నేనే వస్తాను.
దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో.
నేనే వస్తాను.
Very good idea.
అవును, నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
విగ్రహాలు ఉన్నాయా? ఇప్పుడు ప్రతి పనికి మాలోడికి విగ్రహం పెడుతున్నారు. నేను పనికి మాలోది విగ్రహాన్ని, నిన్ను కాదు. నన్ను కొట్టావు.
అయ్యో, నేను కొట్టలేదయ్యా. అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి? అవును, ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది, ఈ చేతికి ఎలా వచ్చింది?
చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది. అల్లుడు ఎక్కడా? అల్లుడు, అల్లుడు!
అరే, విగ్రహం మారిపోతుంది.
విగ్రహం కాదు, మా అల్లుడు.
ఇదో ఆగు.
నేను దొరకను.
ఆగు, ఆగు, ఆగు,
నేను ఆగను. అయ్యో, నేను ఆగను.
పట్టుకున్నాను పట్టుకున్నాను, పారిపోవాలనుకున్నావా? చూడు బాబు, నిన్ను చంపడానికి రాలేదయ్యా, నీకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని వచ్చాను. ఇదిగో ఇదిగో 1,00,000 రూపాయలు.
అమ్మో అల్లుడు, ఇది బాంబు కాదు, నిజంగా 1,00,000 రూపాయలు. మన సాక్ష్యంతో ఇతను జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు. నిజం తెలిసి వదిలేశారు.
ఈ బుల్లెట్ ప్రూఫ్ కోటు ఉండాల్సింది నాలాంటి దగ్గర కాదు, నీలాంటి దగ్గర.
మా మావేడి నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా. నీ సుఖమే నే కోరుకున్నా అందుకే.
అరే, ఇదేమిటి నాన్న, చెప్పా చేయకుండా వచ్చా?
నా కూతురు గొప్పతనం 10 మంది చెప్పుకుంటుంటే విని పొంగిపోయి మనసాక్క పరిగెత్తుకుంటూ వచ్చానమ్మా. అట్టా పిలవమాక, నువ్వు అట్టా పిలిస్తే కంపరం వస్తుంది. ఈ ఇంటి పరువు కాపాడాల్సిన కోడలు అయ్యింది, నువ్వే ఇంటి పరువును బజార్న పడేస్తున్నావు. మీ పెళ్లి రోజున ఆచార్య గారు పూజ చేస్తా మీ జంట గురించి పల్లె పల్లె చెప్పుకోవాలన్నాడు. ఇప్పుడు పల్లెలేం కర్మే, పట్టణమంతా చెప్పుకుంటుంది మీలాంటి జంట ఎక్కడా ఉండదని.
అది కాదు నాన్న.
పుట్టినింటికి మెట్టినింటికి తలవంపులు తెచ్చే నీలాంటి ఆడదే బతుకున్నా ఒకటే సచ్చినా ఒకటే, ఏడన్నా పడి సావే.
పోనీ అది కాకపోతే మీరే చంపేయండి.
అమ్మా,
అవునండి, పుట్టబోయేది ఆడపిల్లని తెలిస్తే చాలు కడుపులో ఉండగానే కొందరు చంపుతున్నారు. పెళ్లి కాగానే మొగుడు చంపుతున్నాడు. మొగుడు కాదని పుట్టింటికొస్తే పరువుకు భయపడి మీలాంటి తల్లిదండ్రులు చంపుతున్నారు. తీసుకెళ్ళండి, తీసుకెళ్లి పరువు కోసం కన్న కూతుర్ని కూడా చంపారన్న పేరు తెచ్చుకోండి.
అది కాదమ్మా, నా కూతురు వల్ల మీ ఇంటికి చెడ్డ పేరు వస్తుందేమో అని నా ఆరాటం తల్లి.
మీ ఆరాటం నాకు అర్థమైంది, కానీ ఇందులో మీ అమ్మాయి తప్పేం లేదు. తప్పంతా నా కొడుకుది. వాడు దీన్ని వదిలిపెట్టి ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు. అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
మీరు చెప్పేది నిజమేనా తల్లి?
అవును, నా కోడలు బంగారం. దీని మంచి కోసం నేనే ఇదంతా చేస్తున్నాను.
కెరతనాయలు పోసి కోడల్ని తగలబెట్టే అత్తలున్న ఈ దేశంలో కోడలికి న్యాయం చేయాలని కొడుకుతో పోటాడుతున్న అమ్మవమ్మ నువ్వు. చిన్నదానివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నువ్వు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి తల్లి.
తిరుగు.
ఈ టౌన్ అంతటికి ఇదే గుడ్డ ఆసుపత్రి అని తెలిసి ఇక్కడ తీసుకొచ్చానండి. అయి దానయ్య పేసు కట్టి పల్లెటూర్సు, భాష మాత్రం టౌన్సేనండి. I talk English అండి. ఇది నా వైఫ్ అండి, నేము అలివేలు.
మీ ఆవిడికి నెల తప్పింది, ఇది మూడో నెల.
అయితే మీకు thanks అండి.
నాకెందుకయ్యా thanks?
Only compounder గారు మీకు thanks.
నాకు చెప్తావేంటి thanks?
నానేదో కొత్త ముక్కు నేర్చుకున్నానంటే ఎవరు చెప్పనివ్వరైతే.
కడుపు చేసిన వాళ్ళకి చెప్పాలయ్యా thanks.
అయితే నాకే ఒక దానయ్య నీకు thanks రా. ఈ ఫోటో ఎక్కడుందేటండి?
అయిందేనయ్యా హాస్పిటల్.
మధ్యాహ్నం ఒకటి, రాత్రి అనుకున్నాను.
అంటే వీరు
డాక్టర్ గారు కాబోయే భార్య.
రాత్రి భోజనం చేసిన తర్వాత.
లేవే లేవే ఇక్కడి నుంచి పోదాం పద.
ఏంటయ్యా తోక తగిన తాచులాగా?
కరకట్టుగా చెప్పు, ఇది నరసింహం కాదు నాగుపాము పుట్ట. చీమ పెట్టుకున్న పుట్టలోకి దూరంగా యా ఈ పాము. మా ఏ ఎదోలో అనుకుంటున్నావా ఇంకా ఈవిడ నమ్మడానికి?
ఏంటి బావా నీ మాటలు?
ఈ మాటలు ఎవరో తెలిసే రాత్రి బాళ్ళు నారయ్య మావే కేకు కార్లు ఇదేలే. సీతమ్మ తల్లి లాంటి మన వసంత మన కట్టాలు పాలు చేసిన దెయ్యమే ఈ డాక్టరు. రామయ్య తండ్రి లాంటి మన డాక్టర్ బాబును బుట్టలో వేసుకున్న భూతమే ఇది.
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? Get out.
గెటౌటే ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్. ఓయ్, ఈవిడ చేతుల్లో బిడ్డ పుడితే ఆ నిన్ను కొంపలు ముంచుతాడు, ఆ పని నాన్న చేయను. ఇదిగో డాక్టర్ అమ్మా, ఇది నీ పట్నం, పక్కా రూల్స్ కూడా పట్టించుకుని అడవి. ఇదే కానీ మా పని అయితే ఊరు జనం అంతా వచ్చి నువ్వు చేసిన ఏదో పనికి చంపించి కొట్టేవాడు. అన్నం తిన్న ఏదోవాడు నీ గుమ్మం తక్కడు.
ప్రియా, ప్రియా,
వేణు, హాస్పిటల్లో
జరిగిందంతా విన్నాను. Take it easy.
నేనంత ఈజీగా తీసుకోలేకపోతున్నాను వేణు.
నీకొక్కటే బాధ, మరి నాకు నన్ను నమ్మి పెళ్లి చేసుకున్న భార్యని వదిలేశాననే బాధ, నా కోసం చావడానికన్నా సిద్ధపడుతున్న నిన్ను భార్యగా గౌరవించలేకపోతున్నాననే బాధ, కన్నవాళ్ళు నన్ను కాని వాళ్ళగా చూస్తున్నారనే బాధ. ఇన్ని బాధలతో బయటికెళ్తే అదిగో వాడి భార్య భర్త కోసం వెతుకుతుందనే వెక్కిరింపుల బాధ. ఇవి కాకుండా నాన్నకి గుండెపోటు. ఈ విషయానికి చెప్పలేక మింగలేక ఎంత వేదన భరిస్తున్నానో తెలుసా?
మీ నాన్నగారికి గుండెపోట?
అవును, ఇష్టం లేకపోయినా ఆ ఇంటికి అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాను అనుకున్నాను.
My God, మరి ఆ విషయం మీరు ఎవరికి చెప్పలేదా?
డాక్టర్గా చెప్పకూడదు, కొడుకుగా చెప్పలేను. ప్రియా, కన్నీరు ఆడదానికి భగవంతుడిచ్చిన వరం. నీ గుండె మంట నీ కన్నీటితో చల్లారిపోతుంది. కానీ నన్నేం చేయమంటావు? ఏడవమంటావా, చావమంటావా?
No Venu, no, అలా అనొద్దు. I'm sorry, I'm very sorry Venu.
Hello hello, అవునండి, వసంత గారిల్లే. వసంత గారిల్లేనండి బాబు. వసంత గారి పెళ్లి చూపులే. ఇప్పుడు బయలుదేరి వస్తారా? హలో, అపాయింట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు? పెట్టేయండి, పెట్టేయమయ్యా, పెట్టే. హలో, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అవును, వసంత గారిల్లేనండి. వయసు ఎంత అన్నారు? 25 సంవత్సరాలు 6 నెలల. 25 సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి, కుదరదు బాబు, బదిలాడదు. పెట్టేయండి, పెట్టేయండి బాబు. హలో, వస్తున్నానండి. హలో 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 హలో, అవును వసంత గారిలేనండి, వసంత గారిలే. హైట్ ఎంత అన్నారు? 5'4". బాగా పుట్టుకిత్తన్నమాట. ఏంటి బాబు, కింద షూ వేసి పైన హెయిర్ తో కవర్ చేస్తారా? కవర్ చేసి ఇంట్లో పడుకో బాబు, కడుపు మండిపోతుంది. పెట్టే పెట్టండి. ఎక్కడ తెచ్చారా బాబు? Hello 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 hello,
Gurunath గారు, గురునాథ గారు, బా
చెప్పండి చెప్పండి సార్. బా బా ఏంటయ్యా?
బా
నువ్వా? ఏంటయ్యా ఏంటి బాలాజీ?
బరువు తీశాడు సార్.
ఏంటయ్యా ఇదంతా?
సార్, ఈ మామూలు ఉత్తరాలు సార్, ఇవి రిజిస్టర్ ఉత్తరాలు సార్, ఇవి మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్.
ఏంటయ్యా, మా నాన్న బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా? ఎందుకు తెచ్చావు ఇక్కడికి?
ఇది మా పోస్ట్ ఆఫీస్ టపా కాదు సార్, మీ ఇంటి టపానే. ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్, సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాను సార్.
ప్రయోజనం ఉందయ్యా. మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం ఇస్తానంటే వద్దు మొర్రో అని మొత్తుకున్నా. కాశీ వెళ్ళినా శరీరం తప్పలేదని వెళ్ళాను.
సార్ వస్తాను సార్, వస్తాను సార్.
వెళ్ళవయ్యా, వెళ్ళవయ్యా బాబు.
సార్
ఏంటో బాబు, వెళ్ళవయ్యా.
సార్, ఇది మాత్రం కాస్త స్పెషల్ గా చూడాలి సార్.
ఏంటిది?
ఇది నా application sir. I'm also below 25 sir. Cap కూడా పెట్టాను sir. Shoes also there sir.
నిన్ను అనుకున్న ప్రయోజనం లేదురా, నా టైం బ్యాడ్.